అందమైన ఫంక్షన్ హాల్, ఆరు వందల మందికి పైగా sitting capacity, central A C dining hall. Booking కొరకు సంప్రదించండి Shubhamastu A C convention, Harihara Nagar, road number eleven, Karimnagar.
Welcome to Suman T V Karimnagar talks. నేను మీ సదాచార్. మన కరీంనగర్కి మరో గర్వకారణం చిన్నారి వేదాంశ్ రెడ్డి. ఎనిమిదేళ్ల వేదాంశ్ రెడ్డి బైనరీ కోడింగ్, శ్లోకాలు, భగవద్గీత మరెన్నో దాంట్లో తన జ్ఞాపక శక్తిని ప్రపంచ స్థాయిలో ప్రదర్శించాడు. ఆ చిన్నారి విజయానికి వెనుక ఉన్న కృషిని మరి స్ఫూర్తిని నింపిన ఏంటో ఆ అబ్బాయి మాటల్లో తెలుసుకుందాం. Hi Vedansh, how are you?
Sir, fine sir.
Yeah Vedansh, which class you are studying?
I'm studying in third class.
Okay, which school you are?
Chocolate Kids.
Vedansh, binary coding ని నేర్చుకోవడం అంటే చాలా కష్టం, మరి నీకు అంత ఈజీగా ఎలా గుర్తుపెట్టుకున్నావు?
సార్ నాకు ఐక్యూ మెథడ్ నేర్పించారు. దాని వలన నేను స్టోరీ మేకింగ్ తోటి గుర్తుపెట్టుకున్నాను.
ఓకే, ఎంత ఎంత సమయంలో చెప్పగలవు బైనరీ డిజిట్స్ ని?
Minimum hundred seconds.
Hundred seconds లో హండ్రెడ్ డిజిట్స్ చెప్పగలవు. Very good.
One zero one zero zero one one zero one zero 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 one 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 zero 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 one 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 zero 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 one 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 zero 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 one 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 zero zero one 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 zero one one zero zero one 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 zero zero zero.
మరి టంగ్ ట్విస్టర్స్, శ్లోకాలు, క్యాపిటల్స్ కూడా నువ్వు చకచకా చెప్తున్నావు.
What's the capital of Rajasthan?
Jaipur, Mumbai, Bhopal, Gandhinagar, Srinagar in summer, Jammu in winter,
Maharashtra, Madhya Pradesh, Gujarat, Jammu Kashmir, West Bengal, Telangana, Kerala, Mizoram.
Kolkata, Hyderabad, Thiruvananthapuram, Aizawl.
ఎలా ప్రాక్టీస్ చేసావు ఇవన్నీ?
సార్ మా మేడం సార్ ప్రాక్టీస్ చేయించారు sir.
Okay, రోజుకి ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేసేవాడు?
One hour.
Daily one hour practice చేసావా అన్నీ కూడా? ఓ good.
Indian Constitution. Preamble. We, the people of India, having solemnly resolved to constitute India into a sovereign, socialist, secure, democratic republic, and to secure to all its citizens justice, social, economic and political liberty of thought, expression, belief, chetan, worship, equality of status and of opportunity, and to promote among them all fraternities, assuring the unity of individual and the unity and integrity of the nation in our Constituent Assembly.
Bhagavad Gita శ్లోకాలు ఒక శ్లోకం చెప్పు.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవ చైవ కిమకుర్వత సంజయః.
ఓకే, మీ పేరెంట్స్ ప్రోత్సాహం ఎలా ఉంది? మీ పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ ఎలా చేస్తారు?
Sir, so good.
నీ ఫేవరెట్ టాపిక్ ఏది? జీకేనా, కోడింగా, శ్లోకాలా?
Sir, coding.
Coding అంటే ఇష్టమా? సో వేదాంశ్, ఎయిట్ ఇయర్స్ ఏజ్లో వరల్డ్ రికార్డ్ సాధించావు, how you are feeling?
Sir, so happy. Sir, I'm a champion.
Okay, నిన్ను ఇన్స్పైర్ చేసింది ఎవరు?
Parents.
Parents. Vedanshith, మరి బైనరీ కోడింగ్ నేర్చుకోవడం చాలా కష్టం కదా, మరి ఎలా నేర్చుకున్నావు రోజు నువ్వు?
సార్ నేను రోజు క్లాస్కి వచ్చి సార్ ప్రాక్టీస్ చేస్తాను.
ఓకే ఓకే,
సార్ కంప్యూటర్లో ఫోల్డర్స్ క్రియేట్ చేసేలాగా మైండ్లో కూడా చేసే ఐక్యూ మెథడ్ సార్ నాకు ట్రైనింగ్ ఇచ్చారు.
సూపర్.
నేను రోజు ఇంట్లో వన్ అవర్ ప్రాక్టీస్ చేస్తాను.
ఓకే,
నేను టూ హండ్రెడ్ డిజిట్స్ దాకా చేస్తాను, కానీ నాకు హండ్రెడ్ డిజిట్స్కే వరల్డ్ రికార్డ్ వచ్చింది.
very good, very good. మరి ఫర్దర్గా టూ హండ్రెడ్ డిజిట్స్ కూడా రికార్డ్ బ్రేక్ చేస్తావా?
సార్ చేస్తా సార్.
ఓకే, ఆ నమ్మకం ఉందా?
Super. Okay Vedanshi, ఈ టంగ్ ట్విస్టర్స్, శ్లోకాలు, క్యాపిటల్స్ ఇవన్నీ ఇంత బాగా గుర్తుపెట్టుకున్నావు కదా, ఈ రోజు రికార్డ్ సాధించావు. మరి ఇది రోజు ఎలా ప్రాక్టీస్ చేసావు నువ్వు? ఎలా సాధ్యమైంది నీకు?
సార్ స్లో సార్ శ్లోకాస్ సార్, క్యాపిటల్స్ సార్, అవన్నీ స్కూల్లోనే మేడం నేర్పిస్తారు సార్ అసెంబ్లీలో.
ఓకే, ఏ స్కూల్ మీది?
Sir chocolate kids school Kothapalli sir.
Okay
Binary తోక మేక సార్ సార్ దగ్గరకు వచ్చి ట్రైనింగ్ తీసుకుంటున్నాను. ట్రైనింగ్ తీసుకునే ముందు సార్ నన్ను ఛాంపియన్షిప్కి పంపిద్దామని పంపిస్తే నాకు వరల్డ్ రికార్డ్ వచ్చింది. తోక మేక తోక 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 మేక తోక మేక తోక మేక తోక మేక మేక తోక మేక తోక మేక తోక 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 మేక తోక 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 మేక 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 తోక తోక మేక తోక మేక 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 తోక తోక మేక.
ఓకే వేదాంశ్, నీకు సూపర్ మెమరీ అవార్డు వచ్చింది కదా, ఏంటి ఆ అవార్డు నీకు తెలుసా?
Yes sir. Yes sir.
ఏంటది?
V K sir అని సార్ ఇక్కడ పెట్టుకున్నప్పుడు సార్ నాకు కూడా పెట్టుకోవచ్చు అని చెప్పారు సార్.
ఏం పెట్టుకోవచ్చు?
నేను సూపర్ మెమరీ చాంప్ వేదాంశి
వేదాంశిత్ ముందు సూపర్ మెమరీ చాంప్ అని పెట్టుకోవచ్చు అంటావా?
పెట్టుకోవచ్చు అని చెప్పారు సార్.
ఓకే సూపర్.
నేను బుక్లో రాసేటప్పుడు కూడా సూపర్ మెమరీ చాంప్ వేదాంశిత్ అని రాసుకుంటా సార్.
నేనేం ముందు సూపర్ మెమరీ చాంప్ వేదాంశ్ అని రాసుకుంటావు.
Yes sir.
ఓహో, ఫేవరెట్ టాపిక్ ఏంటి?
Sir binary coding sir.
ఎందుకు బైనరీ కోడింగ్ అంటే ఇష్టం?
సార్ స్టోరీస్ క్రియేట్ చేస్తే సార్ తొందర తొందర వచ్చేస్తుంది సార్.
అంతేనా?
సార్
తొందర తొందర వస్తుంది అంటే మైండ్లో టకటక ఫీడ్ చేసుకుంటావా?
sir sir
okay Vedansh, ఫ్యూచర్లో ఏం కావాలనుకుంటున్నావు?
sir scientist sir.
Okay, నీ నెక్స్ట్ టార్గెట్ ఏంటి మరి?
సార్ ఇండియన్ మెమరీ ఛాంపియన్షిప్కి వెళ్ళి సార్ ఇంకా మెడల్స్ తెస్తాం సార్.
ఓహో, very good. Wish you all the best Vedansh and congratulation.
Thank you sir. Thank you sir.
నిజంగా వేదాంశ్ లాంటి చిన్నారులు శతకోటి రత్నాలు లాంటి వారు, మన కరీంనగర్కు గర్వకారణం. మీరు కూడా మీ పిల్లలకు మంచి మార్గనిర్దేశకం చేస్తే ప్రపంచాన్ని గెలవగలరని ఈ చిన్నారి నిరూపించాడు. Thank you.